నేను రేషన్ అక్రమ రవాణా జరుగుతుంది దాన్ని అరికట్టడం కోసమే హోమ్ డెలివరీని తీసేసామని చెప్పి గవర్నమెంట్ చెప్తుంది పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు పదహారు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అసలు రేషన్ బియ్యం ఇంటింటికి పంపిస్తేనే అట్లీస్ట్ నీకు నువ్వు చెప్పే అక్రమాలు ఆగిపోతాయి రేషన్ బియ్యం అనేది ఫస్ట్ ఫస్ట్అల్ ఎక్కడ అక్రమాలు జరుగుతాయి ఫస్ట్ ఫస్ట్అల్ స్టార్ట్ ఎక్స్ బియ్యంను ఆపేస్తాను క్వాలిటీ పెంచి మేము స్వాటెక్స్ బియ్యం ఇస్తూ ఉంటాము దానివల్ల నూకలు తక్కువ ఉండేటివి మధ్యస్థ సన్నకార స్వర్ణ బియ్యాన్ని మాత్రం ప్రొక్యూర్ చేస్తూ ఉంటుంది దానివల్ల తినేవాడు తినేదానికి ఉత్సాహం చూపేవాడు ప్లస్ వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకోకుండా ఇంటింటికి పోయి ఇంటి వీధి చివరి దగ్గరికి పోయి బండి అక్కడికి పోయి అక్కడనే డెలివరీ చేసేది స్టాండ్ బై కింద వాళ్ళు మళ్ళీ సాయంత్రం పూట సచివాలయం దగ్గర బండి పెట్టుకొని అవైలబుల్గా కూడా ఉండేవాళ్ళు ఎవరైనా మిస్ అవుట్ అవుతుంది సో ఈ వెసులుబాటు వల్ల ఎవరైనా కూడా ఇంటికే వచ్చి ఇస్తా ఉంటే తీసుకునేవాడు తీసుకుంటాడు వేరే శివుడో రేషన్ షాప్ డీలర్ దగ్గరికి మాత్రమే ఇప్పుడు పోవాలి ఆ రేషన్ షాప్ డీలర్ అనేవాడు తెలుగుదేశం పార్టీ కూడా వింటాడు వాడు వైసీపీ పార్టీనో ఇంకో పార్టీనో ఇంకొక పార్టీనో పోతూ ఉంటే వాడు ఈడు వాడు సత్తా ఇస్తాడు నా ఇంటికి రావాలంటాడు నా దగ్గరికి రావాలంటాడు నాకు సెల్యుడు కొట్టాలంటాడు అప్పుడే నేను ఇస్తానంటాడు ఇంటికి వచ్చిన మాదిలే అని చెప్పి పోరు సో బియ్యం ఆటోమేటిక్లీ వీళ్ళు మిగిలి మిగులుతుంది వీళ్ళు చేసేది మాఫియా ఇంటికి పోయి తీసుకొని పోయి డోర్ డెలివరీ చేసేది ఒక సర్వీస్ ఆ సర్వీస్ను వీళ్ళు డోర్ డెలివరీ సర్వీస్ను తీసేయడం చేసిన తప్పు ఆ తప్పును జస్టిఫై చేసుకుంటూ ఆ తప్పును తప్పు కింద యాక్సెప్ట్ చేయకుండా దానికి సారీ అనే పదం చెప్పకుండా దాని మీద కూడా బురద జల్లే ప్రయత్నం దుర్బుద్ధితో చేస్తూ ఉన్నారనేది వీళ్ళ సంకుచిత రాజకీయ మనస్తత్వానికి నిదర్శనం ఇంటికి దగ్గరికి నీకు బియ్యం వస్తే నువ్వు ఆనందంగా తీసుకుంటావా లేకపోతే నీ డీలర్ దగ్గరికి నువ్వు పోయి అంటే ఆ విమ్స్ ఫ్యాన్సీస్ వన్ టైమింగ్స్ ప్రకారం నువ్వు పోయి అక్కడ పోయి తీసుకునే కార్యక్రమానికి నువ్వు ఉత్సాహం చూపుతావాదే కొత్త కాదు కదా మనకు డీలర్ల దగ్గర ఎందుకు డీలర్ వ్యవస్థ ఎందుకు వ్యతిరేకత వచ్చింది ఇక్కడ జరుగుతా ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం బహుశా దేశ చరిత్రలో ఎక్కడ జరగదు కానీ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే ఎంత అన్యాయమైనా కూడా శిశుపాలని పాపాలు పండినట్టుగా కొన్ని రోజుల పాటు మాత్రమే చేయగలుగుతాం ఒక స్టేజ్ వచ్చిన తర్వాత దేవుడు కూడా దాన్ని పర్మిట్ చేయదు వీళ్ళు చేసే అన్యాయాలు వీళ్ళు చేసే అక్రమాలు నువ్వు చెప్పినట్టుగా వీళ్ళకి నచ్చకపోతే నచ్చని వాళ్ళ భూములు లాక్కోవడము వీళ్ళకి నచ్చకపోతే నచ్చనోని మీద తప్పుడు కేసులు పెట్టడము వీళ్ళకి నచ్చకపోతే నచ్చ మీద తప్పుల మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ క్రియేట్ చేయడము ఒక మ్యానుఫ్యాక్చర్డ్ కేసు పెట్టించడము ఇవన్నీ కూడా కరెక్ట్ సాంప్రదాయాలు కాదు ఈ సాంప్రదాయాలు అన్నిటి వల్ల కూడా దేవుడి దగ్గర మార్పులు తగ్గుతాయి దేవుడు మొటికాయలు వేసే రోజు వచ్చినప్పుడు ఎవడు చేతికి చేతికి కూడి కడుగుతా ఏమైతు मधु वेर इज द मनी ट्रेल द मनी ट्रेल चंद्रबाबू नायडू मनी आई यू टॉकिंग चंद्रबाबू नायडू मनी फर्स्ट ऑफ आल यू प्लीज टेल मी दैट इफ़ यू हेव एनी मनी गिव मी प्लीज ई डू नॉट हैल्टीज इन रनिंग द पार्टी इफ यू हैव एनी मनी समवेर प्लीज सेलिंग टू टेक अरे वॉट मनी वेर इज नो स्कैम